దాల్స్ వడ వేసుకుందామండి. నేను దాల్ వడ అనలేదు, అందుకనే దాల్స్ వడ అన్నాను. దీనికి కావాల్సిందండి పెసరపప్పు, శనగపప్పు అండి. పెసరపప్పు, శనగపప్పు, మినపప్పు, కందిపప్పు అండి. సేమ్ క్వాంటిటీలో మనము పప్పులు తీసుకోవాలి, నానేసుకోవాలి. ఒక 1 or 2 hours ముందు నానేసుకోవాలి. మినప్పప్పు, శనగపప్పు, కందిపప్పు, పెసరపప్పు అండి. నానేసుకుని శుభ్రంగా నీళ్ళు వాట్ చేసి మనము మిక్సీ వేసుకోవాలండి. నేను ఆల్రెడీ ప్రిపేర్ చేశాను ఇది. నేను అనుకోలేదు మీకు చూపిద్దామని, ఇవాళ వీడియో తీద్దామని. సడన్గా గుర్తొచ్చింది, సరే అని చెప్పి చెప్తున్నానండి. ఇందులో ఏమి తేడా ఏమి ఉండదు, సేమ్ క్వాంటిటీ అండి. నానేసుకుని పప్పులు వాటర్ రిమూవ్ చేసుకోవాలి, మిక్సీ వేసుకోవాలి. అందులో మనము సాల్ట్ అండి, సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలండి, కొంచెం గరం మసాలా పొడి అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. జీలకర్ర కూడా మనము ఏం చేయాలంటే జీలకర్ర, అల్లము, వెల్లుల్లి మూడు పేస్ట్ చేసేసుకోవాలి మనము. అది మనము మిక్సీ వేసుకున్నాం కదండి, ఇది ముద్ద, పప్పుల ముద్ద, అందులో అది కూడా వేసుకుని ఆ పేస్ట్ కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇలా కొత్తిమీర కూడా కట్ చేసుకోవాలండి. వేసుకుని ఇది కలుపుకోవాలి. ఇప్పుడు చెప్పాను కదండి, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, జీలకర్ర మిక్సీ వేసుకుని ఆ పేస్ట్ కూడా ఇందులో ఆ ముద్ద కూడా మనము ఈ పిండిలో వేసుకుని కలుపుకోవాలి. గరం మసాలా పొడి, ఉప్పు, నెక్స్ట్ కొత్తిమీర ఇందులో వేసుకోవాలండి. చూసారు కదా, పిండి ఇలా రెడీ అవుతుంది. ఇది మొత్తం కలిపేసుకుందాం మనం. ఈ లోపున ఆయిల్ హీట్ చేసుకుందామండి. చూసారు కదండి, మనకి నూనె హీట్ ఎక్కింది. కొంచెం మనం ఏం చేయాలంటే కొంచెం తడి చేసుకోవాలండి. వాటర్లో కొంచెం చేతిని తడి చేసుకోవాలి. తడి చేసుకుని ఈ పిండిని ఇలాగ బాల్స్ కింద చేసుకోవాలండి. చూసారు కదా, ఇదిగో ఇలా బాల్స్ కింద చేసుకోవాలి. చేసుకుని ఇదిగో ఇలా ఇలా అనుకోవాలండి. అనుకుని మనం ఇప్పుడు ఆయిల్లో వేసేద్దాము. మనకు అసలు ఇబ్బంది ఏం పెట్టదండి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇబ్బంది పెట్టదు. మనం కోర్స్గా మాత్రం గ్రైండ్ చేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ వస్తాయి. ఇవి కట్లెట్లో ఉంటాయండి. ఇందులో మనము యాక్చువల్గా పొటాటో కూడా బాయిల్ చేసుకుని వేసుకోవచ్చు, కలర్ఫుల్గా కూడా వస్తుంది పొటాటో వేస్తే. మనకి పిల్లలు ఉన్న వాళ్ళు ఎక్కువ లైక్ చేసే వాళ్ళు పొటాటో యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే షుగర్లు వాళ్ళు ఉన్న వాళ్ళకి అది పనికిరాదు కదండి, అందుకని నేను పొటాటో యాడ్ చేయలేదు. యాక్చువల్గా పిల్లలకి చేస్తే కనుక పొటాటో కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. అలా కూడా ట్రై చేసుకోవచ్చు మనం. పొటాటోని బాయిల్ చేసేసి అది పిసికేసి ఈ ముద్దలోనే అది కూడా కలిపేసుకోవాలి. చూసారు కదండి, ఇప్పుడు టర్న్ చేసుకుందాము.
ఇబ్బంది పెట్టదండి, నీట్గా వేగుతాయి, చాలా బాగుంటుంది టేస్ట్గా కూడాను. చాలా సింపుల్ అండి, అందరూ లైక్ చేస్తారు. మనకి అన్ని పప్పులు పడ్డాయి కనుక హెల్త్కి కూడా చాలా మంచిది, పిల్లలకి కూడా చాలా మంచిదండి. చూసారు కదా, అసలు ఇబ్బంది పెట్టదు మనకి. ఆయిల్ కూడా ఎక్కువ తీసుకోదండి. యాక్చువల్గా మనం 3 పప్పులు కలిపి యాడ్ చేసాం కదా, మొత్తం 3 కాదు 4 పప్పులు కలిపి యాడ్ చేసాము. పెసరపప్పు, శనగపప్పు, మినపప్పు, కందిపప్పు అండి. సో లోపల వరకు చక్కగా నీట్గా వేగిపోతుంది. అందుకని మనం ఆనియన్ పీసెస్ యాడ్ చేసాము, కొత్తిమీర యాడ్ చేసామండి. ఇందులో మనము వెల్లుల్లి లైక్ చేయని వాళ్ళు కనుక ఉంటే వాళ్ళు అల్లము, మనము పచ్చిమిరపకాయలు లేకపోతే ఎండుమిరపకాయ, అల్లము, జీలకర్ర, ఇంగువ వేసుకోవచ్చండి. అది కూడా చాలా బాగుంటుంది. అలా కూడా ట్రై చేయొచ్చు. ఇప్పుడు కొంతమంది గార్లిక్ లైక్ చేయరండి. ఇప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు, ఇప్పుడు మా మదరు, మా మదర్ ఇన్ లా ఉన్నారు, వాళ్ళు గార్లిక్ లైక్ చేయరు. సో అందుకని వాళ్ళకి ఏం చేస్తామంటే మేము అల్లము, జీలకర్ర, ఎండుమిరపకాయలు పేస్ట్ వేస్తాం. లేకపోతే పచ్చిమిరపకాయ, అల్లము, జీలకర్ర పేస్ట్ కానీ ఇంగువ వేసి అలా వేస్తూ ఉంటాము వాళ్ళకి. వాళ్ళకి కొంచెం పాతకాలం వాళ్ళు కదండి, ఆ దీంట్లోనే ఉన్నారు, ఇంకా గార్లిక్ బాగా అలవాటు పడలేదు కొంతమంది. అలాంటి వాళ్ళ గురించి చెప్తున్నాను. కానీ ఇప్పుడు ప్రజెంట్ మనకు గార్లిక్ కూడా చాలా మంచిదండి హెల్త్కి, అందుకని యూజ్ చేయడం మంచిది గార్లిక్. పిల్లలకి కూడా కొంచెం లైట్గా, అంటే మరీ ఎక్కువ వెయిట్ హీట్ చేసేస్తుంది మరీ ఎక్కువ వాడినా గార్లిక్. చూసారు కదండి, ఆల్మోస్ట్ వేగిపోయాయండి. చూసారు కదండి, చూసారు కదండి, వేగిపోయాయి.
Can I watch YouTube?
చూసారు కదండి, ఎమ్మి ఎమ్మి వడ రెడీ అయిపోయింది. It's time to eat అండి. చూసారు కదా, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చలేదు. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి. Thank you for watching.